మానవత్వం చూపిన కృష్ణా జిల్లా పోలీసు. ప్రమాదంలో తన రెండు కాళ్లు విరిగి నడవలేని స్థితిలో రామవరప్పాడు రింగ్ ఫ్లైఓవర్ మీద ఉంటున్న నా అనేవాళ్లు లేని ఒక నిరాశ్రయుడు తినడానికి తిండి లేదు, సహాయం చేయమని రోడ్డు మీద వెళుతున్న వాహనదారులను అడగగా వారిలో కొంతమంది చూసి ఈ ఎండలకి ఏమైపోతాడో అని అందులో కొంతమంది deevana foundation వారికి ఫోన్ చేసి తెలియపరచగా deevana foundation వ్యవస్థాపకుడు కృష్ణా జిల్లా Gannavaram police station head constable Nagaraju వెంటనే అక్కడికి చేరుకుని అతనితో మాట్లాడి ఒక ఆటోను పిలిచి హాస్పిటల్కి తీసుకువెళ్లి ప్రథమ చికిత్స చేయించి వెంటనే హెల్ప్ ఫౌండేషన్ వారితో మాట్లాడి అతనిని గవర్నమెంట్ సంబంధించిన రూట్స్ హెల్ప్ ఫౌండేషన్ నందు ఈరోజు జాయిన్ చేశారు. ఇంతటి మానవత్వం చూపిన గన్నవరం పోలీస్ హెడ్ కానిస్టేబుల్ నాగరాజుకి ప్రజల నుండి హర్షం వ్యక్తం చేశారు.